Hello all అందరికీ. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఏంటమ్మా?
క్యాబేజ్ పచ్చడి. క్యాబేజ్ పచ్చడి అండి. కావాల్సింది క్యాబేజు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, చింతపండు, పల్లీలు. సో ఇదో ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం కొంచెం. ఓకే. సో ఇదండి, ఇందులో ఒకటే చుక్క నూనె.
వేగాలమ్మా?
వేగాలి.
ఇదండి పల్లీలు అయితే వేయించుకోవాలన్నమాట. క్యాబేజ్ పచ్చడి బాగుంటుంది ఇది.
ఆల్రెడీ ఒకసారి చేసాము, అప్పుడు వీడియో తీయలేదు. బాగుంది.
సో అందుకనేసి ఈసారి వీడియో తీసి పెడుతున్నాం అన్నమాట. సో ఇదండి పల్లీలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి ఒక దాంట్లోకి తీసుకున్నాము. ఇందులో ఏం వేయాలమ్మా?
మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేయించుకోవాలి.
ఓకే. సో పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలన్నమాట.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి,
సో పచ్చడి కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువనే పట్టుద్ది అమ్మా.
మేము కొంచెం ఎక్కువ తింటాము.
ఓకే. ఎండుమిర్చితో కూడా చేస్తారు కానీ మేమైతే పచ్చిమిర్చితో చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఏం వేస్తుంది మా అమ్మ? చూద్దాం.
ధనియాలు, కొంచెం ధనియాలు అండ్ కొంచెం
ధనియాలు, జీలకర్ర.
జీలకర్ర.
ఇప్పుడు అన్నీ మిక్స్ చేయమా? ఇంకా
ఇప్పుడు ఇది పచ్చిమిర్చి,
కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేయండి. సో ఇవన్నీ వేగాలన్నమాట బాగా. పచ్చిమిర్చి ఇవన్నీ వేగాలి. ఇవన్నీ తర్వాత క్యాబేజ్ అమ్మా.
తర్వాత క్యాబేజ్ ఇవి కొంచెం వేగాలండి.
ఓకే. సో ఇదండి వేగిపోయిందమ్మా.
సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఇది తీసేద్దాము.
ఓకే. సో పల్లీలు దాంట్లోనే వేసేసుకుంటున్నాను అన్నమాట. ధనియాలు ఇవన్నీ వేగినాయమ్మా.
సో అదే ఆయిల్లో ఇప్పుడు క్యాబేజ్ వేద్దాము. ఇది కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ.
సో పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి క్యాబేజ్, కొంచెం చిన్న కాకుండా. సో ఇదండి కొంచెం క్యాబేజ్ వేసేసుకొని మొత్తం
ఒక్క 2 నిమిషాల తర్వాత టమాటా, ఆనియన్, చింతపండు వేద్దాం.
సో దీంట్లోకి ఇది పుల్లగా ఉండడానికి వేసుకుంటున్నాం అనమాట. అమ్మ
ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం.
సాల్ట్ ఏమన్నా వేయాలా? అట్లనేనా?
సాల్ట్ వేద్దాం కొంచెం.
ఓకే. సో ఫస్ట్ అయితే గల్లుప్పు వేసుకుంటున్నామండి. వాటర్ తొందర రిలీజ్ అవుతుంది అమ్మా. సో ఇప్పుడైతే ఇది మూత పెట్టి ఇది మగ్గాలమ్మా.
2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు మగ్గిన తర్వాత వేసేద్దాం.
ఓకే.
సో ఇదండి కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఇందులో టమాటా, చింతపండు, ఆనియన్ వేసేసుకుందాం. దానికన్నా ముందు కొంచెం పసుపు వేసుకుందాం, ఎందుకంటే తెల్లగా ఉంటుంది పచ్చడి. మొత్తం రుబ్బిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటుందంటే పచ్చగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఇదండి ఇప్పుడు ఇవన్నీ వేసేద్దాం.
ఆనియన్, టమాటో అండ్ కొంచెం చింతపండు
అంతే. ఇప్పుడు ఈ మొత్తం దగ్గరికి వచ్చేదాకా ఉంచుదాం.
మొత్తం ఇంకా దగ్గర రావాలమ్మా.
ఇంకా దగ్గరికి వేసేస్తే అయిపోతుంది. సో ఇదండి దగ్గరికి అయిపోయింది కదా,
కర్రీ లాగా కదమ్మా.
అయిపోయిందండి, మొత్తం దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీకి వేద్దాం.
ఓకే. సో ఇదండి, ఇవైతే చల్లగా అయిపోయాయి అనమాట, పచ్చిమిర్చి అండ్ క్యాబేజ్. సో ఇప్పుడైతే ఇది మిక్సీకి పట్టుకుందాం మనం. సో ఫస్ట్ అయితే వేసేసుకుందామండి పచ్చిమిర్చి అవన్నామా.
ఫస్ట్ పచ్చిమిర్చి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు ఇందులో కొంచెం వెల్లుల్లిపాయ. అప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. తక్కువ పడితే అప్పుడు సన్నగా వేసుకుందాం.
సో ఇప్పుడు కూడా రాక్ సాల్ట్ వేసుకుంటున్నామండి.
ఇప్పుడు దీన్ని మిక్సీ చేద్దాం.
మిక్సీ పట్టేసుకుందాం
సో ఇదండి మొత్తం మెత్తగా కాలేదు కదా, బరక బరక ఉంది. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాం పైకి.
కచ్చా పచ్చాగా ఉన్నప్పుడు. సో ఇదండి, ఇప్పుడైతే క్యాబేజ్ కూడా వేసేసుకుంటున్నాం. ఇందులో క్యాబేజ్, ఆనియన్, టమాటో అండ్ దీంతో పాటు కొంచెం చింతపండు వేసాం కదా, అవి మొత్తం. సో ఇది మొత్తం మిక్సీకి వేసేసి ఇది కూడా కచ్చా పచ్చానమ్మా, మెత్తగానే.
మామూలుగా మరీ మెత్తగా రాదు, మరీ కచ్చపచ్చ రాదు, కొంచెం మెత్తగా
సో మీడియంగా పట్టుకోవాలి.
కానీ బాగుంటుంది. మామూలుగా మనకి కర్రీస్ పాయింట్లో క్యాబేజ్ కర్రీ అని ఇస్తారు కదా, క్యాబేజ్ కర్రీ కాదు, సారీ క్యాబేజ్ పచ్చడి అది.
క్యాబేజ్ పచ్చడి
సో ఇప్పుడు దీన్ని మనం కొందాం.
మిక్సీ పట్టేసుకుందాం. సో ఇదండి అయిపోయింది పచ్చడి అయితే.
మరీ మెత్తగా చేయలేదు
అలా అని మొత్తం కచ్చా పచ్చ కూడా కాదు.
ఇదండి.
సో ఇలా అయిందనమాట.
ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందాం.
తాలింపు పెట్టుకోవాలి.
వీళ్ళు కూర తినరు, క్యాబేజ్ కూర అంటే కిలోమీటర్ దూరం పారిపోతారు. వాళ్ళ నాన్న తినడు, తను తినదు. ఈ పచ్చడి అయితే సచ్చినట్టు తింటారు.
వీళ్ళు పచ్చడి వాళ్ళు, పచ్చళ్ళు ఎక్కువ తింటారు, పచ్చళ్ళ ప్రియులు.
దొండకాయ పచ్చడి అట్లాంటి.
చూసారుగా, గోంగూర పచ్చడి 1 మంత్ అని పెడితే అయిపోయింది. ఇంకా నన్నే 1 మంత్ పచ్చడి ఏది, 1 మంత్ పచ్చడి అని ఎక్కిరిస్తుండే ఆయన.
సో ఇదండి కంప్లీట్గా క్యాబేజ్ పచ్చడి అయితే ఇదన్నమాట. ఇప్పుడైతే ఇది తాలింపు పెట్టుకోవాలి. సో తాలింపు యాజ్ యూజువల్ శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే వేసుకుంటాం అన్నమాట. సో ఇదండి, ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుందాం తాలింపుకి సరిపడా. ఇది కొంచెం వేడైన తర్వాత ఇందులోనే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు అండ్ వెల్లుల్లిపాయ,
ఇదండి మొత్తం కొంచెం
కరివేపాకు ఒకటి మిస్సింగ్, కరివేపాకు ఒకటి. సో వేసేసుకోవడమేనమ్మా.
వేసేసుకున్నాం.
సో ఫస్ట్ ఇందులో వెల్లుల్లిపాయ వేసుకుందాం.
ఫస్ట్ దీంట్లో ఎల్లుల్లిపాయ వేసుకుందాం.
అండ్
వెల్లుల్లిపాయ వేస్తే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది.
ఎండుమిర్చి అండ్ తర్వాత
అండ్ కొంచెమే శనగపప్పు, జీలకర్ర ఆవాలు. చిరినవనుకో సంపులంతా.
ఈ పచ్చడిలోకి ఏమంటారు తాలింపే బాగుంటుందండి.
ఇందులో కొంచెం ఇంగువ.
ఇంగువ. సో ఇంగువ కంపల్సరీ కాబట్టి ఇంగువ వేసేసుకున్నాం మేము.
ఇప్పుడు ఇందులో దూరం పెట్టుకో.
కరివేపాకు. రైట్.
చూడండి,
తాలింపు చూసారా ఎలా ఎగురుతుందో. తాలింపు అయిపోయిన తర్వాత పచ్చళ్ళలో కలిపేసుకోవడమే. సో ఇదండి తాలింపు అయితే అయిపోయింది అనమాట. పచ్చళ్ళలో కలిపేసుకుందాం.
ఫోన్ మీద పడుతుంది పైకి.
ఇలా మంచి వేడి వేడి తాలింపు కలిపేసుకోవాలి పచ్చళ్ళలో. ఇదిగోండి చూసారా ఎంత బాగా అయిందో. సో ఇదండి క్యాబేజ్ పచ్చడి.
క్యాబేజ్ టమాటా పచ్చడి అయితే అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదేంటంటే మామూలుగా మనకు కర్రీస్ పాయింట్లో, హోటల్స్లో పెడతారు ఎక్కువ.
సో అక్కడక్కడ క్యాబేజ్ అలా ఉంటూ బాగుంటుంది.
నా కూతురు అటు పచ్చడి చుట్టూ తిరగడం శనగపప్పు మాడిపోయింది. సో ఇదండి ఈరోజైతే ఇదే.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ఒకసారి క్యాబేజ్ పచ్చడి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. కర్రీస్ తినలేని వాళ్ళు ఇలా పచ్చడి చేసుకోండి. Thank you.
Okay, thank you.